వాసుపల్లి గణేష్ కుమార్ గారు దక్షిణ నియోజకవర్గం పోటీ చేస్తున్నారు. ఆయనకి అందరం మేము సపోర్ట్ చేసాం. ముప్పై ఎనిమిదో వార్డు బాగానే పనిచేసామండి. చిన్న చిన్నవి ఏమైనా ఉంటే ఉన్నాయి తప్ప ఆయన బంపర్ మెజార్టీలో గెలుస్తారు అన్ని వార్డులు కూడా. గణేష్ కుమార్ గారు ఒక రెండు మూడు సంవత్సరాల నుండి జనాల మధ్యలోనే ఉన్నారు. వారానికి ఐదు రోజులు జనం మధ్యలోనే ఉండి ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టి ప్రతి కార్యకర్తకి పార్టీలు చూడకుండా ఆయన ఖర్చు పెట్టి పనులు చేశాడు. బంపర్ మెజార్టీతో గెలుస్తారని మేము అనుకుంటున్నాం. ఎవరు ఏ జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఏ నిలబడినా ఇక్కడ అవదు. గణేష్ కుమార్ పనిచేశారు కాబట్టి ఏ పార్టీని చూడకుండా అందరికీ పనిచేశాడు ఆయన. చక్కగా ఆయన బంపర్ మెజార్టీతో ఒక ఐదు వేల మెజార్టీలో గెలుస్తారని మేము ప్రార్థిస్తున్నాం.
పరిస్థితి
టీడీపీ ఉండేదండి, ఇప్పుడు బాగానే కష్టపడ్డాం. చిన్న చిన్న గణేష్ కుమార్ కూడా పార్టీ చూడకుండా అన్ని పార్టీ వాళ్ళకి చూశాడు, అన్ని పార్టీ వాళ్ళకి చేశాడు కాబట్టి ఆయన బంపర్ మెజార్టీలో ఒక ఐదు వేల మెజార్టీలో గెలుస్తారు. జనసేన అంటే వంశీకృష్ణ ఎక్కడి నుండో వచ్చాడు, వంశీకృష్ణ ఎక్కడ దొరుకుతాడో తెలియదు, స్థానికుడు కాదు.
స్థానికుడు కాదు.
గణేష్ కుమార్ గారు వారానికి ఐదు రోజులు కూడా వార్డులో నుండి ఎవరికి మంచి అయినా చెడ్డైనా వెళ్తే ఐదు వేలు పదివేలు తెచ్చి ఇచ్చి వ్యవహారం చేస్తారు గణేష్ కుమార్. ఏ రాత్రి ఎప్పుడైనా మంచికైనా చెడ్డకైనా వెళ్ళొచ్చు. పార్టీలు కూడా చూడలేదు, అపోజిషన్ పార్టీలు కూడా ఆయన చక్కగా పనిచేశాడు. ఆయన చక్కగా గెలిపిస్తారు ఒక ఐదు వేల మెజార్టీలో. ప్రతి ఇంటికి కూడా నాలుగు గంటలకి లేపి ఫస్ట్ తారీఖు అయ్యేటప్పుడు పెన్షన్లు ఇచ్చేవారండి. ఇవాళ మన ముప్పై మంది చనిపోయారు చంద్రబాబు నాయుడు పరిస్థితిలో. వాళ్ళందరికీ వాళ్ళందరూ ఇప్పుడు వ్యతిరేకం అయ్యారు కదా, చూపిస్తారు కూడా. జగన్ రేపు తొమ్మిదో తారీఖు నాలుగో తారీఖు చూపిస్తారు. తొమ్మిదో తారీఖున ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం కూడా జరుగుతుంది విశాఖపట్నంలో.
ఓటింగ్ పర్సెంట్ కూడా పెరిగింది కదా.
మా గణేష్ కుమార్ గారికి మినిస్టర్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఏ బీజేపీకే ఉంది ఇక్కడ, తెలుగుదేశంకి పెద్ద ఇదే ఉందండి ఇక్కడ. గ్లాస్ అంటే ఎక్కడ ఉంది, ప్రతి ఇంటికి వెళ్ళిపోయి కలిసి అంటాడు. గణేష్ కుమార్ మూడు సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నాడు. పార్టీలు చూడకుండా ప్రతి ఒక్కరికి మంచి చెడ్డ చేస్తున్నాడు. ఆయన ఆదుకుంటారు, ఎవరిని ఆదుకుంటారు జనానికి తెలియాలి కదా. ఎవడో ఏదో చెప్పేసాడు ఇంటింటికి వెళ్ళిపోయి కలిసేసామని కాదు కదా.
మరి కాండిడేట్
నా నాలుగో తారీఖున కలుస్తుందండి ఆ గ్లాసు కూడా. ఎక్కడికి వెళ్ళాలి అక్కడ గణేష్ కుమార్ అంటే అక్కడ గణేష్ కుమార్ తెల్లవారిసరికి ఎక్కడికి వెళ్ళాలి ఆయన కలుస్తాడు. వంశీకృష్ణ అంటే అక్కడ కనబడ్డా. ఈ తెలుగుదేశం నాయకులు కూడా ఎలక్షన్లు వస్తే కనబడతారు, లేదా మామూలుగా కనబడరు రావడను.
మరి.
మాకు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళాలండి, ఇక్కడ గణేష్ కుమార్ గారికి వెళ్ళాలా. గణేష్ కుమార్ గారికి ఈసారి మినిస్టర్ పోస్ట్ ఇవ్వాలని మేము అందరం కోరుకుంటున్నాం. మేము అలాగే కష్టపడ్డాం. ఇటు ప్రతి ఒక్క ఇంటికి తిరిగేశారు. జనసేన, తెలుగుదేశం, బీజేపీ అని అంటే ఓట్లు వేసేయాలి కదా. అది ఏ ఏడ్ చేశాడు గణేష్ కుమార్ అన్నీ తెలియాలి కదా. ప్రతి ప్రతి ఒక్కరికి ఉపకారం చేశారు. ఆయన సొంత డబ్బులు ప్రతి ఒక్క డబ్బులు ఖర్చు పెట్టి మూడు సంవత్సరాలు పనిచేశాడు ఆయన. తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలో చేస్తాడు జగన్మోహన్ రెడ్డి.